ఇడ్లీలు ఇట్లా చేసుకొని తిన్నారనుకోండి, మీరు ఇడ్లీతో వారోత్సవాలు చేసినా సరే అసలు ఇడ్లీ పులియటం అనేది కానీ, ఇడ్లీ పుల్లగా ఉండటం లేకపోతే గట్టిగా అయిపోవటం అట్లా ఏమీ జరగదండి. ఈ నేను చెప్పిన రీతిలో చేసుకోండి, మీకు ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా వస్తే చాలా అంటే చాలా స్మూత్గా అండ్ పుల్లగా లేకుండా వస్తుంది అనమాట. నేనైతే ఇడ్లీ రెసిపీని ఎట్లా ప్రిపేర్ చేశాను ఏంటో ఒకసారి చూసేయండి. మేకింగ్ వీడియో ఇదనమాట, ఫుల్ ప్లెజర్గా పెట్టాను, ఒకసారి చూసేయండి. సింపుల్గా బిగినర్స్ కూడా నేర్చుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా. నేనైతే ఇందులో 2 చట్నీలు అయితే ప్రిపేర్ చేశాను. నాకైతే అందరూ పల్లి చట్నీ అంటే ఇష్టం అని అంటారు, కానీ ఇడ్లీ కాంబినేషన్ ఏంటంటే పల్లి చట్నీ. బట్ నాకేమో టమాటా చట్నీ అంటే ఇష్టం అనమాట, స్పైసీ స్పైసీగా ఉంటుంది అని చెప్పేసి. నేనైతే ఎప్పుడు ఇట్లా ఇడ్లీ ప్రిపేర్ అయినా ఎప్పుడు చేసినా సరే స్మూత్గా చక్కగా ఉంటాయి అనమాట. అలాంటి స్మూత్ అండ్ సాఫ్ట్ ఇడ్లీని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, మెజర్మెంట్స్ ఏంటనేది నేను పక్కా కొలతలతో చూపించేస్తాను, చూసేయండి.
నాకు ఇలా.
చక్కగా చేసేసుకోండి. వారం రోజులు కాదు 10 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా పాడదు అనమాట. ఓకేనా, మరైతే రెసిపీ ఏంటో చూసేద్దాం ఒకసారి వచ్చేయండి. మరైతే నేను ఇడ్లీ రెసిపీకి అయితే పొట్టు మినపప్పు వాడుతున్నానండి. ఇదైతే ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. నేనైతే గుళ్ళు వాడను అనమాట, గట్టిగా ఉంటుంది ఇడ్లీ అయితే నాకు నచ్చదు. ఫస్ట్ అయితే ఒక గ్లాసు గాజు మినపప్పు తీసుకున్నాను. ఆ గాజు మినపప్పుని నేను కొలత ప్రకారం చెప్తాను, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు అదొక గ్లాసు గాజు మినపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 3 కప్స్ ఏమో రవ్వ తీసుకోండి. 3 కప్స్ వేసుకుంటే గట్టిగా వచ్చేస్తాయి కదండి ఇడ్లీలు అనుకుంటారేమో, రాదండి. ఎందుకంటే గాజు మినపప్పు తీసుకున్నాం అది ఒదిగిస్తుంది పప్పు అనేది, అందుకని చెప్పేసి మనకి పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రవ్వ చాలా స్మూత్గా ఉన్న రవ్వ తీసుకోండి, బండ రవ్వ తీసుకోవద్దు. ఒక్కొక్కసారి ప్యాకెట్స్లో ఉన్నాయేమో రవ్వ బరగ్గా ఉన్న రవ్వ వేస్తూ ఉంటారనమాట, అది వద్దని చెప్పండి. చిన్నగా ఉన్న రవ్వ విడిగా అయినా సరే తీసుకోండి. విడిగా రవ్వ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా జల్లించుకోండి. జల్లించుకొని మీరు వేసుకున్నారనుకోండి ఇంకా రెండే వేసుకోండి. జల్లించుకోకుండా వేసుకున్నారనుకోండి 3 గ్లాసులు వేసుకోండి. ఓకేనా. ఫస్ట్ అయితే నేను ఎప్పుడో ఆఫ్టర్నూన్ 3కి నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు వచ్చి 5 అయింది. పప్పు బాగా నానిపోయింది చెప్పాను కదా, పప్పు ఒదిగిస్తాను గాజు పప్పు తీసుకుంటా అని చెప్పేసి. ఇదైతే చక్కగా ఒదిగిపోయింది, పప్పు అనేది నానిపోయిందండి. నేను పప్పు నానిపోయింది, ఇది నానబెట్టి 3 అవర్స్ అయిందనమాట. పప్పు అంతే, అంతకని ఎక్కువ నానబెట్టద్దు. చాలామంది అయితే ఎక్కువ 5-6 అవర్స్ నానబెట్టేస్తారు, అలా పప్పు నానబెట్టద్దు, బాగోదు, పాడైపోద్ది త్వరగా అని చెప్పేసి నేను ఏం చేశానంటే రవ్వ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పప్పు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా రవ్వ నానబెట్టేసుకుంటాను అనమాట. ఎక్కువసేపు నాననివ్వకూడదు రవ్వ, ఎందుకంటే తెల్లవారులు మనం ఫార్మింగ్లో పెడతాం కాబట్టి, ఎందుకంటే అవి పిండి పులుస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి తెల్లగా పప్పు కడిగేసి అక్కడ పెట్టేసాను. తర్వాత నెక్స్ట్ రవ్వ కడుగుతున్నాను.
పప్పు కడిగేసి అక్కడ పెట్టుకున్న తర్వాత రవ్వ కూడా కడిగేసుకోండి. రవ్వ 5-6 టైమ్స్ కడుక్కుంటే అందులో ఉన్నటువంటి తెల్లటి పౌడర్ అంతా బయటకు వచ్చేయాలి, రవ్వే మిగలాలి. అప్పుడే మనకి ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. రవ్వతోనే మనకి ఇడ్లీ అనేది ఉంటుంది రుచి అనేది. లేకపోతే అది ఉందనుకోండి పులుపు వచ్చేస్తుంది ఇడ్లీ. అందుకే శుభ్రంగా కడుక్కోండి రవ్వ అనేది. రవ్వ శుభ్రంగా కడిగేసిన తర్వాత అప్పుడు మనం పిండి వేసేసుకోవాలన్నమాట. ఇది రవ్వ కడిగేసి పక్కన పెట్టేసుకుంటే అప్పుడు మనం పిండి పెట్టినప్పుడు వెంటనే వేసుకోవచ్చు. ఎందుకంటే తొందరగా మినప్పిండి చచ్చిపోద్ది కాబట్టి త్వరగా వేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి బకెట్లో ఎంత వచ్చిందో, వైట్గా ఉండి పౌడరు. అదిగో అది ఏంటంటే మెత్తటి పౌడర్ అనమాట, అది వస్తుంది అనమాట. దాని గురించి రవ్వ అనేది పాడైపోద్ది త్వరగా. అందుకే నేను 3 గ్లాసెస్ ఎందుకు వేసానంటే ఆ రవ్వ అనేది మొత్తం అంతా ఒక
మనం శుభ్రంగా వాష్ చేసుకున్నప్పుడే ఆ మెత్తటి పౌడర్ అనేది పోద్దండి. అందుకే నేను 3 గ్లాసెస్ వేసాను. అయినా రవ్వ మనం 3 గ్లాసెస్ వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఎందుకంటే ఇది గాజు మినపప్పు కదా, దాని గురించి అది ఒదిగేస్తుంది కాబట్టి పప్పు మనకు సరిపోద్ది అనమాట. <laughs> నాకేంటంటే కరెంట్ అంటే భయం అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే వర్షాకాలంలో ఎందుకంటే త్వరగా షాక్ కొట్టేస్తుందని చెప్పేసి నేను ఆ స్విచ్ చేయటానికి ఒక్క నిమిషం ఆలోచించుకుంటూ ఉంటాను అనమాట. చక్కగా మీడియంలో పప్పు గట్టిగా కాకుండా మరీ అంత మెత్తగా వాటర్లా కాకుండా కొంచెం మీడియంలో రుబ్బుకోవాలన్నమాట పప్పు అనేది. నాకు అక్కడ చూసారు వెట గ్రైండర్ ఉంది, సరే అయినా సరే నేను మిక్సీలోనే వేస్తాను. ఎందుకంటే మిక్సీలో వేసిన మెత్తగా ఉంటాయి కాబట్టి నేను వెట గ్రైండర్ లేను. ఎందుకంటే ఒక గ్లాస్ పప్పుకి ఎందుకు వెట గ్రైండర్లు వేసుకునే అంత దాని శ్రమ తీసుకోవడం అని చెప్పేసి నేను మామూలుగా నార్మల్గానే వేసేసుకుంటాను అనమాట ఒక గ్లాస్ పప్పు అయితే. అలా ఒకసారి కలిపి రెండు సార్లు వేసాను కదా, అందుకే ఒకసారి బాగా చేత్తో కలిపేసుకున్నారనుకోండి పిండి అనేది చక్కగా సెట్ అయిపోద్ది అనమాట. దీంట్లో మనం ఇంకా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. దీంట్లో మనం ఇంకేం చేస్తామంటే రవ్వ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నాం కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ అంతా శుభ్రంగా తీసేసుకోవాలి. ఇక్కడ ఉందండి అసలు కిటికీ ఏంటంటే మన రవ్వ మన పిండిలో వేసేటప్పుడు ఎప్పుడు కూడా అందులో వాటర్ లేకుండా గట్టిగా ఒత్తుకొని వేసుకోవాలి. ఇక్కడ జారు జారుగా నీళ్ళలో తీసి ఇందులో వేసేస్తూ ఉంటారు కొంతమంది, అలా అయితే ఇడ్లీ త్వరగా పాడైపోద్ది అనమాట. అలా కాకుండా గట్టిగా ఒత్తుకొని దీంట్లో వేసుకుంటే ఏమవుద్దంటే ఫార్మింగ్ బాగా జరుగుద్ది అనమాట. ఫార్మింగ్ బాగా జరిగితే పిండి ఉరుముతుంది, అంటే పొంగుద్ది అనమాట. పిండి పొంగుతుంది అనమాట. రవ్వ వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా చేత్తో బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. బాగా కలుపుకోవడం వల్ల కూడా మన హ్యాండ్లోనే ఉంటుంది ఏదైనా సరే. ఇడ్లీ పిండి పులవాలన్నా బాగుండాలన్నా ఏదైనా సరే మనం కలిపే విధానంలోనే ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి పిండి అనేది.
నేనైతే ఇడ్లీ వేస్తే నాకు చిరాకు దాన్ని పడేయాలి, కానీ అది ఎప్పుడు పొలవలేదు మరి. నేను ఎప్పుడు వేసినా సరే నాకు తెలిసి, ఎందుకంటే నేను 2 డేస్కి మించి ఇడ్లీ అస్సలు వాడను. ఫ్రిడ్జ్లో ఉన్నది కూడా నేను వేసుకొని మా హస్బెండ్కి వేస్తాను అంతే. నాకు ఇష్టం ఉండదు అంతే. అంటే ఆయన తింటాడు కాబట్టి ఆయనకి ఇష్టం, నాకు ఇష్టం ఉండదు. వన్ డే తప్ప నేను సెకండ్ డే కూడా తిన్నాను. ఈ ఏమన్నా ఇంట్లో ఇడ్లీ పని పెట్టుకుంటే ఇంటి అంట్లే ఉంటాయండి బాబు. ముందు షింకులో బోల్డ్ అని అంట్లు ఉన్నాయన్నమాట. మనకి మార్నింగ్కి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చక్కగా చూసారు ఎలా ఫామ్ అయిందో, బాగా పొంగిందనమాట పిండి అనేది. గిన్నెలో వేసుకుంటే అలా పొంగితేనే పర్ఫెక్ట్గా ఇడ్లీ ఉన్నట్టు అనమాట. మీరు పర్ఫెక్ట్గా ఇడ్లీ రావాలంటే ఖచ్చితంగా పొంగాలి పిండి, ఇడ్లీ పిండి అనేది. ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారంటే పిండి రుబ్బంగా అని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. అందులో మా అమ్మ కూడా తయారైంది అనమాట ఈ మధ్య. అందుకే మా ఇంటికి వెళ్తే ఇడ్లీ తిన్నా బాగోదు ఎందుకో మరి. ఎందుకంటే మా అమ్మ దగ్గరే నేర్చుకున్న ఫస్ట్ అయితే ఇది ఎట్లా చేయాలి ఏంటనేది. ఇప్పుడు ఈ మధ్య మా అమ్మ ఎందుకు ఫ్రిడ్జ్లో పెడుతుంది పిండి తీసుకెళ్ళి, దేనికో తెలియదు నాకు. ఇదివరకు అంటే రోట్లో రుబ్బేసేది కాబట్టి మా అమ్మ బాగుండేది. ఇప్పుడు ఏం చేస్తుందంటే అది వెట గ్రైండర్లో వేయటం వల్ల మా అమ్మ మరి ఎందుకు అలా వేస్తుంది, రవ్వ బండ రవ్వ వేసేస్తుంది, ఆ రవ్వ వల్ల బాగోట్లేదు ఇడ్లీ అనమాట. అమ్మ మమ్మీ నీకే చెప్తున్నాను, ఇడ్లీ నువ్వు వేసిన ఇడ్లీ బాగోదని చెప్తున్నాను. సన్నగా రవ్వ ఉన్నప్పుడు భలే ఉండేది. మా అమ్మ చేస్తే ఇడ్లీ 4-5 ఇడ్లీ ఏంటో అర డజన్ ఇడ్లీ అని తినేవాళ్ళం. ఇప్పుడు మరి మా అమ్మ వేస్తుంటే బాగోట్లేదు, తినలేకపోతున్నాను ఇడ్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇడ్లీ ఎలా వేసుకుంటాను అది కూడా చూపించేస్తాను చూడండి. ఫస్ట్ అయితే అలా పొంగిన పిండిని శుభ్రంగా ఒకసారి గరిటెతో మెదిపేసుకుని బాగా శుభ్రంగా మనకు కావాల్సినంత పిండి తీసుకొని మిగతాది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. మీరు పెట్టుకోండి, నేను కూడా పెడతాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కాకపోతే చెప్పాను కదా 2 డేస్ కన్నా ఎక్కువ ఇడ్లీ పిండి తినమని చెప్పేసి, ఇంకా అందుకే నేను కొద్దిగా చేసుకుంటాను, ఎక్కువ చేయను. ఇప్పటికి రేపటికి సరిపోద్ది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అది తీసుకెళ్ళి. అండ్ నెక్స్ట్ దీంట్లో ఏమేమి వేస్తానంటే ఇడ్లీ స్మూత్గా రావడం కోసం ఇంకా నేను ఆయిల్ వేస్తాను. అండ్ నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చి దీంట్లో కొంచెం వాటర్ కూడా కలుపుకోవాలి. నేను అసలు ఆ పిండి కలిపినప్పుడు వాటర్ వేయలేదు కదండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడే, పెద్దది కూడా కాదు, మనకి ఇడ్లీకి ప్రిపేర్ అయ్యేంతగా చక్కగా జారుగా కూడా కాదనమాట. పిండి చూసారు ఎంత పువ్వులా ఉందో, చక్కగా అంత తెల్లగా ఉంటుంది అనమాట. మనం బాగా అలా అలా కలుపుకోవాలి పిండి అనేది. పిండి కలుపుకుంటే మనకి ఆ వాటర్లో కలిసిపోయి మనకి ఇడ్లీకి బాగుంటుంది. ఇడ్లీ అనేది మెత్తగా వస్తుంది అనమాట. నేను అట్లా కలుపుకున్న తర్వాత దీన్ని ఉప్పు ఉందో చూసుకొని ఇంక ఇడ్లీ పెట్టేసుకోవడమే. నేను చిన్న గ్లాసులో వాటర్ మొత్తం గ్లాస్ కూడా వేయలేదనమాట, అందుకే చూపిస్తున్నాను. తర్వాత రేకులకి అట్లా ఆయిల్ ఫామ్ చేసుకుంటాను నేను. ఆయిల్ మా అమ్మ ఇది నేర్పించింది, ఇది మా అమ్మే నేర్పించింది. మా అమ్మ చిన్నప్పటి నుంచి ఆ ఇడ్లీ వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆ ఇడ్లీ రేకులకి ఆయిల్ రాసేది అనమాట. నాకు అలవాటు అలాగే వచ్చేసింది యాజ్ టీజ్గా.
ఇంకా అలా ఇడ్లీ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్లో అయిపోద్దండి. ఎందుకంటే ఆల్రెడీ వాటర్ బాయిల్ అయ్యి ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది పెట్టంగానే ఒక 10 మినిట్స్లో అయిపోద్ది ఇడ్లీ. అండ్ నెక్స్ట్ వచ్చి నేనేమో పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి నాకేమో స్పైసీగా కావాలని చెప్పి టమాటా చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. రెండు చట్నీలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. స్పైసీగా ఉంటేనే బాగుంటాయండి చట్నీలు ఎక్కువగా. పల్లీ చట్నీ కూడా బాగుంటుంది. ఆ చట్నీలు కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. కాకపోతే రెసిపీ ఇప్పటికే ఎక్కువైందని చెప్పేసి తీసేసాను అనమాట. అది షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, కావాలంటే చూసేయండి. ఓకేనా? మనం మెత్తటి తెల్లని ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయాయి అనమాట. ఇంకా దీన్ని ఒక పట్టు పట్టేయాలి. ఎన్ని చట్నీస్ ఉన్నా సరే ఆవకాయతో తింటే ఆ ఫీలింగ్ వేరనమాట. నేనైతే ఆవకాయతో కూడా తింటాను విత్ నెయ్యి అనమాట. ఈ వానాకాలంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఖచ్చితంగా ఇడ్లీ తినాలి, బాగుంటుంది.